హలో అందరికీ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వచ్చిందండోయ్ మన ఆడవాళ్ళకి ఇష్టమైన ఆషాఢమాసం. అదేంటి ఆడవాళ్ళకేనా అంటారా? అవును, ఆడవాళ్ళకే. ఎందుకంటే ఈ మాసంలో అన్ని ఆఫర్స్ ఆడవాళ్ళకే ఉంటాయి. ఏంటి ఆఫర్స్ అంటే, కొత్తగా పెళ్ళైన అమ్మాయిలకి అత్త అమ్మ వాళ్ళ ఇంట్లో నెల రోజులు ఉండే ఆఫరు, షాపింగ్ ఆఫరు, ఇంకా అందమైన ఆడవాళ్ళ చేతులకి ఎర్రెర్రగా పండే గోరింటాకు. ఇన్ని ఆఫర్స్ ఉంటాయి ఆషాఢ మాసంలో. కాదంటారా, అవునంటారా? అవునంటే మాత్రం లైక్ చేయండి నా video ని. గోరింటాకుతో ఆఫర్ ఎలా అననంటే, గోరింటాకు పెట్టుకొని భర్తలతో అలా అలా సరదాగా సేవ చేయించుకుంటే ఆ కిక్కే వేరబ్బా, ఎంత బాగుంటుందో కదా. ఎంతమంది గోరింటాకు పెట్టుకొని భర్తలతో అలా అలా ఏదైనా చిలిపిగా పనులు చేయించుకుంటారో కామెంట్ అయితే చేయండి. చే కొంతమంది ఏమో ఇష్టంగా చేస్తారు, మరి కొద్దిమంది ఏమో చేయకపోతే ఎక్కడ గోరింటాకు రుద్దేస్తుందేమో అన్న భయానికైనా చేసేస్తారు కదా. గోరింటాకు పెట్టుకున్న వాళ్ళకి బాగానే ఉంటుంది, కానీ వాళ్ళ పక్కన చేసే వాళ్ళకే ఉంటుంది అసలైన తిప్పలు. నాకు మాత్రం నా పెద్ద కూతురుతో ఉందండి, మామూలు కాదు. పెట్టేంత వరకు బాగానే ఉంది, పెట్టాక ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యిందో లేదో, మమ్మీ తీసేస్తా, మమ్మీ తీసేస్తా. ఈ పిల్లలు ఎప్పుడూ అంతే కదండి, ఎంత బాగా అయ్యో నా కూతురికి పెట్టుకోవాలి అని పెడతామో, కాసేపు ఉండనివ్వరు, తీసేస్తాం తీసేస్తాం అంటారు. మన కష్టాన్నే గుర్తించరు పిల్లలు. మొత్తానికైతే బాగానే పండిందండి. అలా ఇలా చేసి అయితే వన్ అవర్ అయితే ఉంచేసాను. ఇంకా బాగా పండింది జున్నుకి మాత్రం. ఇంకా నేను కూడా పెట్టుకున్నాను, కాకపోతే డిజైన్ కాదు, పిల్లలిద్దరికి పెట్టేశాక నాకు అసలు ఓపికే లేదు, అందుకే నార్మల్గానే పెట్టుకున్నాను, డిజైన్ ఏమీ లేకుండా. మరి నువ్వు పెట్టుకున్నావు, జున్నుకి పెట్టేశావు, ఖుషి సంగతి ఏంటి అంటారా? ఆగండి ఆగండి, ఖుషి దగ్గరికే వస్తున్నా. ఖుషికి పెట్టాక మామూలు కాదు. ఖుషి సంగతి చూస్తే మీకు ఎంతమందికి మీ బాల్యం గుర్తొచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఖుషికి మామూలుగా పెట్టలేదు. ఎక్కడ మీ చిన్నప్పుడు గోరింటాకు పెట్టి దుప్పట్లకు రుద్దేస్తారేమో అని ఇలా కట్టు కట్టారా? నేను అలానే చేశాను. పాపం జు ఖుషి పెట్టాక ఒక థర్టీ మినిట్స్ బాగానే ఉండింది, తర్వాత బాగా ఏడ్చింది, తీసేసాను.
పాపం చలేసిందో ఏమో, అందుకే అయితే తీసేసాను. కానీ బాగా పండింది గోరింటాకు మాత్రం చాలా బాగా పండింది. ఎంతమందికి మీకు మీ బాల్యం గుర్తొచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఇంతకీ నా ఛానల్ని subscribe చేసుకున్నారా లేదా? చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం చేసేసేయండి. చేసుకోకుంటే మాత్రం గోరింటాకు పెట్టుకున్నాక మీకు గోరింటాకే పండదు మరి. చేసుకుంటారు కదా, చేసుకోండి. ముందు ముందు ఇలాంటి వీడియోస్ ఎన్నో వస్తూనే ఉంటాయి. నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. బాయ్.